రాష్ట్రంలో జ్వరాల తీవ్రత అంతకంతకు పెరుగుతోంది. జ్వర పీడితులతో ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. కేవలం వారంలోనే జ్వరంతో ఆసుపత్రికి వచ్చే వారి సంఖ్య రెట్టింపు అయింది. జ్వరాల తీవ్రతకు సంబంధించి ఫీవర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్తో మా ప్రతినిధి ముఖాముఖి.
రాష్ట్రం ముసుగేసింది. ఇటీవల కురిసిన వర్షాల నేపథ్యంలోనే అనేక ప్రాంతాల్లో ప్రజలు జ్వరాలతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అటు ఫీవర్ ఆసుపత్రికి సైతం గడిచిన వారం రోజుల్లోనే ఓపీ సంఖ్య దాదాపుగా రెట్టింపైన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఫీవర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఈ వన్ వీక్ టెన్ డేస్లోనే ఓపీ చాలా ఎక్కువ పెరిగినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు? అండ్ ఒక టెన్ డేస్ బ్యాక్ ఓపీ ఎలా ఉంది?
అంటే ఎండాకాలం పోయిన తర్వాత ఆ వాతావరణ మార్పులు వచ్చినాయి, తర్వాత వర్షాలు కూడా పడడం స్టార్ట్ అయినాయి. దీని తర్వాత ఈ రెండు కారణాల వల్ల కూడా సీజనల్ వ్యాధులు తప్పకుండా వస్తాయి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కొంచెం ఎక్కువ కేసెస్ నమోదవుతూ ఉన్నాయి. బట్ రిలేటివ్గా లాస్ట్ ఇయర్ కానీ అంత ముందు సంవత్సరంతో కంపేర్ చేస్తే మాత్రం కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఈ ఇప్పుడు వచ్చే కేసెస్ అన్ని కూడా ఎక్కువ వైరల్ ఫీవర్స్ బాగా వస్తున్నాయి. దగ్గు కానీ, దగ్గు, జలుబు, తర్వాత బాడీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఇటువంటి లక్షణాలతో ఎక్కువ వస్తున్నారు. కొంచెం కొంచెంగా డెంగ్యూ ఫీవర్స్ కూడా వస్తున్నాయి. సో లాస్ట్ మంత్ ఒక ఇరవై రెండు కేసులు మా దగ్గర అడ్మిట్ అయ్యారు. తర్వాత ఈ సంవత్సరం ఈ ఈ మంత్ కూడా ఇప్పటివరకు ఒక పదమూడు కేసుల వరకు డెంగ్యూ కేసెస్ వచ్చినాయి.
అయితే జనరల్గా డెంగీ టైం చూస్తే అక్టోబర్ నవంబర్ టైంలో ఎక్కువగా కనిపిస్తాయి. బట్ ఈసారి ఎందుకని చాలా ఎర్లీగా స్టార్ట్ అవుతున్నాయి అనుకుంటున్నారు?
మోస్ట్లీ వర్షాల ఎఫెక్ట్ అయి ఉంటుందండి. వర్షాల వల్ల ఎక్కడెక్కడైతే వాటర్ స్టోరేజ్ ఉంటుంది, దోమలు పెరగడం ఎక్కువవుతుంది కాబట్టి సో కామన్గా డెంగ్యూ అనేది దోమల వల్ల, దోమకాటు వల్లనే వస్తుంది. సో దోమలు ఎక్కువ పెరిగే ఛాన్స్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ డెంగ్యూ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. పర్టికులర్లీ ఆఫీసులలో కావచ్చు, లేకుంటే స్కూళ్ళు, కాలేజీలలో కావచ్చు, పర్టికులర్ మనకి ఎక్కడైతే వాటర్ స్టోరేజ్, చిన్న చిన్న వాటర్ స్టోరేజ్ ఉంటుందో అక్కడ దోమలు ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. సో వాటి వల్ల డెంగ్యూ వచ్చే అవకాశం ఉంటుంది. మోస్ట్లీ ముందు ముందు ఇంకేమన్నా కొంచెం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
సరే, ఇన్ జనరల్గా మన ఫీవర్ హాస్పిటల్కి వచ్చిన ఓపీ చూస్తే టెన్ డేస్ బ్యాక్ మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ఉండేది. కానీ ఇప్పుడు ఒక రోజుకి దాదాపు ఎనిమిది వందల మంది వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఐపీ ఇన్ పేషెంట్స్ ఎలా ఉన్నారు? సంఖ్య పెరుగుతుందా? ఏ మేరకు ఉంది?
యా, అదే రేషియోలో ఓపీ ఎలా పెరుగుతుందో ఐపీ రేషియో కూడా అదే అలానే పెరుగుతుంది. ఇంతకుముందు twenty five to thirty cases అట్లా మాకు యావరేజ్గా పర్ డే అడ్మిషన్స్ అయ్యేది. ఇప్పుడు అది almost thirty five thirty to forty వరకు అడ్మిషన్స్ ఎక్కువ అవుతున్నాయి. కాకపోతే ఏంటంటే అన్నీ అంత పెద్ద పెద్ద ఇంపార్టెంట్ ఇష్యూస్ అయితే ఏం రావట్లేదు. చిన్న చిన్న వైరల్ ఫీవర్స్ వాటితోనే వస్తున్నారు. సో మ్యాక్సిమం రెండు మూడు రోజుల్లో మేము వర్కప్ చేసి డయాగ్నోజ్ చేసి దాన్ని ట్రీట్మెంట్ చేసేసి మ్యాక్సిమం టూ త్రీ డేస్లో మేము డిశ్చార్జ్ చేస్తున్నాం.
అయితే ఫీవర్ నుంచి రికవర్ అవుతున్నారు, కానీ చాలామంది పేషెంట్లు పోస్ట్ రికవరీ తర్వాత వీక్గా ఉండడము, నీరసంగా ఉండడం లాంటి ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి ఏం చేయొచ్చు అంటారు? ఎందుకు ఇలా ఉంది?
ఇది వైరల్ ఫీవర్లో ఇది ఒక లక్షణం అండి. సో ఫీవర్ తగ్గిన తర్వాత కూడా నీరసము, తర్వాత ఫ్యాటిగ్ అనేది, అలసిపోవడం, ఇంట్రెస్ట్ పోవడం ఇవన్నీ వస్తాయి. క్రానిక్ ఫ్యాటిక్ సిండ్రోమ్ అంటాం, ఇటువంటివి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దీనికి ఏం లేదు, రెస్ట్ తీసుకోవాలి, తర్వాత మంచి లిక్విడ్స్, మంచి ఆహారం తీసుకుంటే తొందరగా రికవర్ అవుతాం.
ఈ సీజన్లో మనకు డెంగ్యూ వస్తుంది, మలేరియా కనిపిస్తుంది, అండ్ సాధారణ వైరల్ ఫీవర్స్ కూడా కనిపిస్తున్నాయి. వీటిలో ఏ వ్యాధి ఏది అనేది ఎలా గుర్తించాలి? ఎప్పుడు వైద్యుల్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది?
యూజువల్గా సీజనల్గా వచ్చే ఫీవర్లకి కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఒక ఒకటి రెండు రోజులు మీరు ఇంట్లోనే ఉండి మంచి రెస్ట్ తీసుకొని, లిక్విడ్ తీసుకొని, మంచి ఆహారం తీసుకొని, పారాసిటమాల్ ట్యాబ్లెట్ వరకు వేసుకొని ఉంటే చాలా వరకు తగ్గిపోతుంది. ఒకవేళ రెండు రోజుల తర్వాత కూడా తగ్గలేదు అంటే అప్పుడు దగ్గరలో ఉన్న చిన్న పిఎస్సి కానీ, దగ్గర క్వాలిఫైడ్ ఎవరైనా డాక్టర్ ఉంటే వారిని అతన్ని కానీ కన్సల్ట్ చేస్తే కనుక సింపుల్ సిబిపి టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది. సిబిపి టెస్ట్ ద్వారా దాన్ని మనం క్లాసిఫై చేయొచ్చు. వైరల్ ఫీవరా లేకుంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయనేది క్వాలిఫై చేయొచ్చు. ఎక్కడైనా స్ట్రాంగ్గా సస్పెక్ట్ చేసి డెంగ్యూ కానీ మలేరియా సస్పెక్ట్ చేస్తే కనుక దానికి సంబంధించిన పరీక్షలు చేస్తే దాన్ని కన్ఫర్మ్ అవుతుంది.
సార్, అయితే ఈ మధ్య కాలంలో మందుల వినియోగంలో ఒక మార్పు కనిపిస్తుంది. అంటే జ్వరం వచ్చింది, అంతకుముందు పారాసిటమాల్ ఒకటి వేసుకొని వదిలేసేవాళ్ళు, కానీ ఇప్పుడు దాంతోపాటు కొన్ని యాంటీబయాటిక్స్ వాడుతున్నారు. అవే కాకుండా పారాసిటమాల్ కూడా ఒక రెండు మూడు గంటల తర్వాత మళ్ళీ జ్వరం వస్తే మళ్ళీ వెంటనే వాడుతున్నటువంటి పరిస్థితి. ఇది ఎలాంటి దుష్పరిణామాలకు దారితీసే అవకాశం ఉంటుంది?
చాలా మంచి క్వశ్చన్ అండి ఇది. సో మన దగ్గర యాంటీబయాటిక్ మిస్యూజ్ చేసినంత నాకు తెలిసి ఎక్కడ చేయరు, ప్రపంచంలో ఎక్కడ చేయరు. ఓవర్ the counter available కావచ్చు, మనకున్న ఆఫ్ నాలెడ్జ్ కావచ్చు, లేకుంటే మీడియాలో వచ్చిన ఆన్లైన్లో కానీ, లేకుంటే గూగుల్లో వెతికి తీసుకున్నది కావచ్చు, విచ్చలవిడిగా యాంటీబయాటిక్ యూజ్ చేస్తారు. ఈవెన్ చాలామంది క్వాలిఫైడ్ డాక్టర్స్ కూడా ఆ ఫీవర్ ఏదో డయాగ్నోస్ కాకముందే యాంటీబయాటిక్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇది మంచి పద్ధతి కాదు. యాంటీబయాటిక్ మిస్యూజ్ అనేది యాంటీబయాటిక్ రెసిస్టెన్స్, తర్వాత ఎక్కువ బర్డెన్ గవర్నమెంట్ మీద కావచ్చు, మనకు పర్సనల్ కావచ్చు, చాలా బర్డెన్ ఎక్కువ అవుతుంది. యాంటీబయాటిక్ అనేది ఆ జబ్బు ఫీవర్ ఎందుకు వచ్చిందని కన్ఫర్మ్ అయిన తర్వాత మాత్రమే యూజ్ చేయాలి. Correct dose, correct days use చేయాలి. బట్ ఈ సీజన్లో మనకి చాలా వరకు అన్నీ కూడా వైరల్ ఫీవర్ లాగానే ఉంటుంది. దీంట్లో యాంటీబయాటిక్ రోల్ ఏమి ఉండదు. ఈవెన్ డెంగ్యూ కూడా, డెంగ్యూలో కూడా యాంటీబయాటిక్ రోల్ ఏమి ఉండదు. సో అందుకని ముందు క్వాలిఫైడ్ డాక్టర్ని సంప్రదించి తను ప్రిస్క్రైబ్ చేస్తున్న మాత్రమే యాంటీబయాటిక్ వాడాలి.
అయితే జ్వరాలు రాకుండా ఇప్పుడు మనం ఏం జాగ్రత్తలు తీసుకోవచ్చు? మోరోవర్ హెల్దీగా ఉండడానికి ఆహారం విషయంలో కావచ్చు, పానీయాల విషయంలో కావచ్చు, ఏం చేస్తే కొంత ఇలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడవచ్చు అంటారు?
ఇక్కడ మనకు సోర్స్ ఏంటనేది ఆలోచించాలి. అసలు ఫీవర్ ఎందుకు వస్తుంది అనేది మనకు రెండు మూడు రకాల సోర్సెస్ ఉంటాయి. ఒకటేమో ఫుడ్ అండ్ వాటర్. ఏదైనా కంటామినేటెడ్ ఫుడ్ కానీ కంటామినేటెడ్ నీళ్లు కానీ తాగడం వల్ల కొన్ని డయేరియా కావచ్చు, వామిటింగ్స్ కావచ్చు, తర్వాత జాండీస్, ఇటువంటి కొన్ని రకాల టైఫాయిడ్, సో ఇటువంటి రకాల జబ్బులు వస్తాయి. సో మనం కరెక్ట్ మంచి నీళ్ళని వేడి చేసి చల్లార్చి తీసుకోవడం, లేదా ఫిల్టర్ చేసిన వాటర్ తాగడం, తర్వాత మంచి ఆహారం బయట ఎక్కడ పడితే అక్కడ తినకుండా ఇంట్లో వేడిగా చేసింది ఫ్రెష్గా చేసింది తీసుకుంటే కనుక సో ఇటువంటి జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చు. రెండవది దోమకాటు. దోమకాటు వల్ల మలేరియా, డెంగ్యూ, తర్వాత చికెన్గున్యా ఇటువంటి ఫీవర్స్ వస్తాయి. సో దోమకాటు రాకుండా కాపాడుకోవడం వల్ల ఇవి రాకుండా కూడా కాపాడుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే సీజన్లో ఇంకొకరి నుంచి మనకు రావడం. సో సపోజ్ ఒకరికి దగ్గు, జలుబు అటువంటి రెస్పిరేటరీ లక్షణాలు ఉంటే సో వాళ్ళకు కొంచెం దూరంగా ఉండడం, లేదా వచ్చిన వాళ్ళు కొంచెం జాగ్రత్త పడి మాస్క్ పెట్టుకుని మిగతా వాళ్ళకి దూరంగా ఉంటే అటువంటివి కూడా రాకుండా కాపాడుకోవచ్చు.
సరే, అయితే డెంగీ సీజన్లో ఎప్పుడు మనం ఎక్కువ గమనించేది ఏంటంటే ప్లేట్లెట్ల పేరుతో దోపిడీ జరుగుతుంది అనేది. అండ్ ఇది అంటే వైద్యుల వైపు నుంచే కాదు, ఈవెన్ పేషెంట్లు కూడా ముందుగానే వెళ్ళి హాస్పిటల్లో మాకు ప్లేట్లెట్ తగ్గుతున్నాయి కాబట్టి మాకు ట్రీట్మెంట్ కావాలని అడిగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇది రెండు వైపుల నుంచి తప్పు కనిపిస్తుంది. దీన్ని మనం ఎలా నియంత్రించాలి? అసలు ఎవరికి ప్లేట్లెట్లు అవసరం ఉంటుంది?
పేషెంట్ వైపు నుంచి చూస్తే తప్పేం లేదు, ఎందుకంటే తనకు తెలియదు, is not a qualified person. మనకు ప్లేట్లెట్ తగ్గడం వల్ల తనకి ఏమైనా నష్టం ఉందా లేదనేది తనకు అవగాహన ఉండదు. సో కాబట్టి డాక్టర్దే రెస్పాన్సిబిలిటీ. డాక్టర్ కానీ నర్సింగ్ హోమ్స్ కానీ మనమే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అసలు ప్లేట్లెట్ వల్ల ఉపయోగం ఏంటి, అసలు తగ్గినప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పుడు ప్లేట్లెట్ ఎక్కించాలి, అది మనకు క్లారిటీ ఉంది. తర్వాత మన కేంద్ర ప్రభుత్వం కూడా క్లియర్గా గైడ్లైన్స్ పెట్టింది. సో ప్లేట్లెట్ కౌంట్ ఇరవై వేల కంటే తగ్గి ఏమైనా బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ ఉంటే అప్పుడు ప్లేట్లెట్ ఎక్కించవచ్చు, లేదా పదివేల కంటే తగ్గినప్పుడు ఆ బ్లీడింగ్ లేకున్నా కూడా ప్లేట్లెట్ ఎక్కించవచ్చు. సో ఇరవై వేల కంటే ఎక్కువ ఉన్న ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్లేట్లెట్ ఎక్కించాల్సిన అవసరం లేదు. అవి ఇవ్వడం వల్ల పెద్ద ఉపయోగం ఉండదు, సేమ్ టైం నష్టం కూడా జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.
సో ఇది జ్వరాల తీవ్రతకి అంటే సాధారణ ఈ సీజన్లో అంతా కూడా వైరల్ ఫీవర్స్ ఎక్కువగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి కనీసం రెండు నుంచి మూడు రోజుల పాటు జ్వర బారిన పడిన వాళ్ళు ఎవరైనా సరే ఇంటి వద్దే ఉండి సాధారణ టాబ్లెట్ వేసుకొని జ్వరం తగ్గుతుందేమో చూడాలి అని చెప్పి మూడు రోజుల తర్వాత కూడా జ్వరం తగ్గకపోతే కనుక తప్పక దగ్గరలో ఉన్నటువంటి వైద్యులను సంప్రదించాలి. అది కూడా క్వాలిఫైడ్ వైద్యుల్ని మాత్రమే సంప్రది సంప్రదించాలి. స్వయంగా మీకు మీరు యాంటీబయాటిక్స్ లాంటివి వినియోగించొద్దు. ఎవరైతే డెంగీ బారిన పడ్డారో వాళ్ళకి ప్లేట్లెట్స్ కూడా ఇరవై వేల కంటే తక్కువ పడి బ్లీడింగ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ప్లేట్లెట్స్ ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది. లేదా ప్లేట్లెట్ల కౌంట్ పదివేల కంటే తక్కువ ఉంటే మాత్రమే తక్షణం ప్లేట్లెట్లు ఎక్కించాల్సి ఉంటుంది. కాబట్టి కంగారు పడొద్దు. ప్లేట్లెట్ల కౌంట్ అనేది తరచుగా పరిశీలించుకుంటూ మంచి ఆహారం తీసుకోవడం ద్వారా ఈ సీజన్లో వ్యాధుల బారిన పడకుండా చూసుకోవచ్చు అని చెప్తున్నారు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. కెమెరా పర్సన్ దేవేందర్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.